యువతను నిర్వీర్యం చేస్తూ నేర సంస్కృతిని ప్రేరేపిస్తున్న గంజాయి మత్తు పదార్థాలను ప్రభుత్వం పూర్తిగా నిషేధించాలి. AISF AIYF demand. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన వెంటనే గంజాయి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని ఉత్తమ కుమార ఉపన్యాసాలు ఇచ్చి ప్రత్యేక చర్యలు చేపడుతున్నాం, ప్రత్యేక దళాలను ఏర్పాటు చేస్తున్నాం, గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత మాది అంటూ ప్రగల్భాలు పలికిన ప్రభుత్వ పెద్దలు, అధికార పార్టీ నాయకులు నేడు రాష్ట్రంలో వరుస ఘటనలు జరుగుతున్నా ఏమైపోయారు అని AISF AIYF జిల్లా కార్యదర్శులు షాబీర్ బాషా శ్రీనివాసులు ప్రశ్నించారు. ఆదోని పట్టణంలో AIYF కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో శ్రీనివాసులు, షాబీర్ బాషాలు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతిరోజు గంజాయి రవాణా జరుగుతుంది, ప్రతిరోజు ఎక్కడో ఒక చోట గంజాయిని పట్టుకున్నాం అనే వార్తలు రోజు చూస్తూనే చదువుతూనే ఉన్నామని అన్నారు.
ఈరోజు అఖిల భారతీయ యువజన సమాఖ్య AIYF రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలపైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గతంతో పోల్చుకుంటే విచ్చలవిడిగా జిల్లా కేంద్రం మొదలుకొని గ్రామీణ ప్రాంతం వరకు, విశ్వవిద్యాలయాలు మొదలుకొని హై స్కూల్ వరకు గంజాయి, డ్రగ్స్ విపరీతంగా దొరుకుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 100 రోజుల లోపల డ్రగ్స్ రహిత సమాజంగా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఈరోజు అధికారం చేపట్టి 18 నెలలు అవుతా ఉంది. విచ్చలవిడిగా ప్రతిరోజు ఏదో ఒక చోట గంజాయి లేకపోతే మాదక ద్రవ్యాలు పట్టుబడ్డాయని చెప్పేసి మనం పత్రికల్లో, న్యూస్ ఛానల్లో చూస్తూ ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి మేము అఖిల భారతీయ యువజన సమాఖ్య AIYFగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
విద్యార్థులు డ్రగ్స్, కొకైన్, గంజాయి లాంటి మత్తు పదార్థాల వైపు పూర్తి స్థాయిలో వెళ్తూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అరికట్టాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని ప్రోత్సహిస్తుంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి డ్రగ్స్, కొకైన్ పాల్పడుతున్నటువంటి వారిని కఠినంగా శిక్షించి ఈ రాష్ట్రంలో విద్యార్థుల యొక్క భవిష్యత్తును కాపాడాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. ఈరోజు ఆ రోజు గతంలో పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితేనేమి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రాష్ట్రంలో అవినీతి అక్రమాలన్నీ కూడా అరికడతా ఉన్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చి 17 నెలలు గడుస్తున్నప్పుడు కూడా వాళ్ళ పాటు సంవత్సరం పాటు సంవత్సరం పాలన బాగా జరిగిందని చెప్పి అంగరంగ వైభవంగా ఘనంగా సంబరాలు చేసుకున్నారు తప్ప ఈ రాష్ట్రంలో విద్యార్థుల పక్షాన ఒక్కరు కూడా న్యాయం చేయలేని పరిస్థితి ఎన్డీఏ కూటమి. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి మేల్కొని ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి డ్రగ్స్ మాఫియాను అరికట్టాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.